శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. యోగియు సన్యాసియు ఇద్దరును ఒకటియే కాగలరు. ఈ రెండింటినీ భిన్నమైనవిగా భావించినప్పటికీ జాగ్రత్తగా యోచించినచో అంతమున ఈ రెండును ఒకటేనని తెలియగలదు. ఈ నామభేదమనడి భ్రమను దూరమునర్చినచో యోగమే సన్యాసమని నిర్ణయము కాగలదు. బ్రహ్మజ్ఞాన దృష్టితో చూచినచో ఈ రెండింటి యందును ఏ భేదము కనిపించదు. మనము ఒకే పురుషుని వివిధ నామములతో పిలిచినటులా రెండు భిన్నములైన మార్గముల నుండి పోయినప్పటికీ ఒకే స్థానమునకు చేరునటులా స్వాభావికముగా ఒకే రూపము గల నీరు వివిధ పాత్రలతో నింపబడి ఉన్నప్పటికీ కూడా ఏకరూపమునందే ఉండునటులా యోగము మరియు సన్యాసమునందలి భేదము కూడా కేవలము అటుల కనిపించినదే గాని వాస్తవము కాదు. ఓ అర్జున, లోకములో కర్మలు ఆచరించుచున్నప్పటికీ కూడా కర్మఫల సాంగత్యము లేని వానిని యోగిగా ఎరుంగవలెనని ఎక్కువ మంది అంగీకరించిన సిద్ధాంతము. ఈ భూమి వృక్షములు మొదలగు ఉద్భిజ్జములందలి సృష్టించుచున్నటులా అట్ల సృష్టించి కూడా ఈ ఉద్భిజ్జములందలి ఫలమును ఆ భూదేవి ఆశించని రీతిని పరబ్రహ్మ యొక్క వ్యాపకత్వమును ఆశ్రయముగా గొని తన స్వాభావిక స్థితికి అనురూపముగా ఏ సమయమున ఏ ఉచిత కర్తవ్యము ఒనర్పవలెనో ఆ సమయమున దానిని చేయుచు దేహబుద్ధితో కూడిన అహంకారము లేనివాడై ఉండి తన మనస్సునందు ఫలాసక్తిని స్పర్శించనైనా స్పర్శించనివ్వకుండా ఉండెడు వానిని సన్యాసిగా ఎరుంగవలెను. అట్టివాడే నిస్సందేహముగా నిజమైన శ్రేష్టమైన యోగి. కానీ ఈ యోగయుక్తిని సాధనమునర్చక స్వాభావికము మరియు నైమిత్తికములగు కర్మలను కేవలము బంధకములుగా తలంచి త్యజించునాతడు వీనిని విడుచుటతో పాటు మరికొన్ని కర్మలను తనపై ఆరోపించుకొనుచున్నాడు.
ఎటులన శరీరమునకు పూసిన ఒక లేపనమును కడిగివేసుకుని మరి ఒక నూతన లేపనమును తాను స్వయముగా పూసుకొనినటుల పై రీతిని కర్మలను విడిచిన వారు కూడా కేవలము ఆగ్రహమునకు లోనై ఇటుల ఉనర్చి కేవలము వ్యర్థమగు వంచనలో పడుచున్నారు. నీపైన ఇప్పటికే గృహస్థాశ్రమ భారము పడియున్నది. దాని భారమును సరిగా వహించక తొందర కొద్దీ
సన్యాసమనడి మరొక భారమును నెత్తిపై వేసుకుని
నీ భారమును ఎలా ఎక్కువ చేసుకుందువు? కావుననే అగ్నిహోత్రాది నిత్య శ్రౌత స్మార్తాది కర్మలను విడువరాదు, ఆచార మర్యాదను ఉల్లంఘించరాదు. ఇట్ల చేసినచో ఈ కర్మయోగము స్వాభావికముగానే ఆత్మసుఖమునిచ్చినది కాగలదు.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. ఓ అర్జున, అనేక శాస్త్రములు ఎవడు సన్యాసియో ఆతడే యోగి అని చెప్పినవి. మరియు ఈ రీతిని సన్యాసము యోగములకు భేదము లేదనడి విజయ పతాకము ఎగురవైచినవి. కర్మలు చేయుచున్న స్థితియందు సంకల్ప వికల్పములనడి సూత్రములను విడచిడి కారణములెచ్చట తెగిపోవునో అచ్చటనే కర్మయోగము యొక్క యథార్థ్యత చేజిక్కుచున్నది. శాస్త్రకారులు తమ అనుభవం వలన ఈ నిశ్చయము చేసిరి. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఓ అర్జున, కర్మయోగమనడి పర్వత శిఖరముపైకి ఎక్కదలచినచో ఈ కర్మ మార్గము యొక్క మెట్లతో కూడియున్న మార్గమును ఎన్నడూనూ విడువరాదు. ఈ మెట్ల గుండా ముందు యమ నియమములనడి ఆధార భూమి ద్వారా యోగాసనములనడి కాలిబాటను చేరవలెను. ఆ పైన ప్రాణాయామమునడి మిట్టపై కెక్కవలెను. అటుపైన ప్రత్యాహారమనడి మధ్యపర్వతము వచ్చును. ఇచ్చట బుద్ధి యొక్క పాదము కూడా త్వరగా నిలవజాలనంత జారుడుగా ఉండును. ఇచ్చటకు చేరిన పిదప గొప్ప గొప్ప హఠయోగులు కూడా ప్రతిజ్ఞను తప్పి జారి పడుదురు. కాని అభ్యాసము నిశ్చయ వృత్తులతో ఈ ప్రత్యాహారమనడి మధ్య మార్గమునందు కూడా మెల్లమెల్లగా వైరాగ్యము యొక్క ఆశ్రయము లభించసాగును.
ఈ రీతిని వాయువఠారము గుండా ధారణయనడి విశాల ప్రాంతమునకు చేరవలెను. ఆ పైన ఈ ప్రాంతమును కూడా దాటుచు ధ్యానమునడి కొసకు చేరునంత వరకు పోవుచుండవలెను. ఇచ్చటకు చేరుటతో ఈ దారి పూర్తియగును మరియు ప్రవృత్తితో కూడిన లాలసత్వము నశించును. ఏలనన ఇచ్చట సాధ్య వస్తువు సాధన రెండునూ కౌగిలించుకుని ఐక్యమగును. ఇచ్చటకు చేరి యోగియగు పురుషుడు ఇక ముందు అడుగిడవలసిన విషయమేదియూ లేనట్టి సమతల ప్రదేశమున స్థిరపడును. అప్పుడాతనికి వెనుక వచ్చిన మార్గమును గురించిన స్మృతి కూడా ఉండదు. ఇట్టివాని లక్షణములను చెప్పెదను వినుము. యదా హినేంద్రియార్థేషు న కర్మ స్వనుషజ్యతే సర్వసంకల్పసన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఎవరి ఇంద్రియములనడి ఇంటిలో విషయముల రాకపోకలు ఆగిపోయినవో మరియు ఆత్మజ్ఞానమనడి గదిలో సుఖముగా ఆత్మానందములో ఎవడు నిద్రించియుండునో, ఎవని మనస్సునందు సుఖ దుఃఖములనడి తిరుగుడులో పడి తగువలాడిడి వాంఛయుండదో, ఇంద్రియములు విషయముల వద్దకు వెళ్ళినప్పటికీ కూడా ఈ విషయములేమిటి అనడి ధ్యాసయే ఎవరికి ఉండదో, ఇంద్రియములను కర్మాచరణ మార్గమునందు నియమించి ఉంచినప్పటికీ ఎవని అంతఃకరణమునందు కర్మఫలములను గురించి నామమాత్రమైన ఆసక్తి ఉండదో, ఎవడు కేవలము దేహధారణ కొరకు మాత్రమే మేల్కొని ఉండునో మరియు ఎల్లప్పుడూ ఆత్మభావనయందే లీనమై ఉండును, నిస్సందేహముగా అట్టివానిని యోగారూఢునిగా ఎరుంగవలెను. ఈ మాటలు విని అర్జునుడిట్లనెను: ఓ దేవా, ఇది వినుటచే నాకు చాలా ఆశ్చర్యము కలుగుచున్నది. ఇట్టి పురుషునితో సమానమగు యోగ్యత ఎటుల లభించగలదో నాకు చెప్పుము.